యువత స్వయం ఉపాధి వైపు అడుగులు వేయాలని మార్కెట్ కమిటీ డైరెక్టర్ గుర్రం విద్యాసాగర్ అన్నారు రాజన్న సిరిసిల్లా జిల్లా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్ ప్రాంతంలో బుధవారం మణికంట సూపర్ మార్కెట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు అనంతరం కొబ్బరికాయ కొట్టి ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు ఈ సందర్భంగా నిర్వాహకుడు గొల్లపల్లి సాయి ప్రసాద్ సూపర్ మార్కెట్ దినదిన అభివృద్ధి చెంది లాభాల బాటలో సాగాలని ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్లు కత్తి కనకయ్య మున్పటి పరశురాములు చిట్ల తిరుపతి అనిల్ శేఖర్ మల్లేశం రాకేష్ బొజ్జ మల్లయ్య తో పాటుగా నిర్వాహకుడి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు Oka Nishan Oka Nishan ఈరోజు నూతనంగా ప్రారంభించిన సూపర్ మార్కెట్ మణికట్ సూపర్ మార్కెట్ ఇంతకుముందు సూపర్ మార్కెట్ ఉండే దీన్నే మా అలి తమ్ముడు సాయి కొత్త ఎక్కువ మళ్ళీ కొత్తగా దీనికి కొత్త మొత్తం మంచి ఆర్డర్ చేసిండు అన్ని సమాలు అందుబాటులో ఉండి తక్కువ రేటుకు అందుబాటులో ఎక్కువ అందరు ప్రజలు దీన్ని వినియోగించుకోవాలి మనసుఫూర్తిగా కోరుకుంటున్నాం ఈ షాప్ మంచిగా నడవాలి నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం ఈరోజు కొరట్ల బస్ స్టాండ్లో మణికంఠ సూపర్ మార్కెట్ అని ఈరోజు ఓపెన్ చేసిండు రీఓపెన్ తమ్ముడు మంచిగా ఇది సూపర్ మార్కెట్ మంచిగా నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం